telanganaలో పాలనలో ఉన్నది congress ప్రభుత్వమా, brs ప్రభుత్వమా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయంగా లేదా పాత కక్షల నేపథ్యంలో congress పాలనలో congress నేతలే హత్యలకు గురవడంతో ఆ పార్టీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు ఉదాహరణే congress నేత మారు gangareddy హత్య. jagithyala జిల్లా జాబితాపూర్ గ్రామంలోని congress నేత మారు gangareddy హత్యకు గురయ్యారు. జంగారెడ్డి jagithyala congress సీనియర్ నేత, mlc jeevan రెడ్డికి ముఖ్య అనుచరుడు. మంగళవారం ఉదయం ఒక హోటల్లో టిఫిన్ తిని బయటకు రాగానే ప్రత్యర్థులు ఒక్కసారిగా దాడి చేసి కత్తులతో పొడిచి చంపేశారు. ఊహించని రీతిలో కత్తులతో జరిగిన దాడికి gangareddy అక్కడక్కడే కుప్పకూలిపోయారు. గ్రామంలో హత్యా రాజకీయాలు పెరిగిపోయిన కారణంగానే congress నేత హత్యకు గురైనట్టు తెలుస్తోంది. విషయం తెలియగానే పోలీసులు jeevanreddy కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. జరిగిన ఘటనపై jeevanreddy మండిపోతున్నారు. జగిత్యాలలో congress రాజ్యం నడుస్తుందా లేక brs రాజ్యం నడుస్తుందా అని రెచ్చిపోయారు. తన ప్రధాన అనుచరుడి హత్యకు నిరసనగా మద్దతుదారులతో mlc రోడ్డుపైన బైఠాయించారు. దాంతో ఆ ప్రాంతమంతా తీవ్ర ఉద్రిక్తంగా మారింది. ఎమ్మెల్సీకి నచ్చజెప్పి జాబితాపూర్ నుండి బయటకు పంపేందుకు పోలీసులు చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదు. హోటల్లో టిఫిన్ తిని బయటకు వచ్చిన గంగారెడ్డిని వెనక నుండి ఓ కారు ఢీకొన్నట్టు సాక్షులు చెప్పారు. వెంటనే సంతోష్ అనే వ్యక్తి కత్తితో దాడి చేసినట్టు పోలీసుల ప్రాథమిక విచారణలో బయటపడింది. పాత కక్షల కారణంగానే gangareddy హత్య జరిగి ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు. gangareddy సతీష్ అనే వ్యక్తి నుండి తనకు ప్రాణహాని ఉందని ఫిర్యాదులు చేసినా పోలీసులు పట్టించుకోవడం లేదని jeevanreddy మండిపోతున్నారు. congress ప్రభుత్వంలో congress సీనియర్ నేత ప్రత్యర్థుల చేతిలో హత్యలు కావడం సంచలనంగా మారింది. తన ప్రత్యర్థుల నుండి ప్రాణహాని ఉందని congress నేత ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోవడంపై పలు అనుమానాలు దారితీస్తుంది. ఆసుపత్రికి చేరుకున్న jeevanreddy మృతుడి కుటుంబాలను పరామర్శించారు. కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.